కరిష్యే.
కరిష్యే.
శిరస్సు వంచి ఆ తులసీ దామోదరులకు నమస్కారం చేసుకోండి. మీ మనస్సులో ఉన్న కోరికలు ఇంకేమైనా ఉన్నా భగవంతుణ్ణి కోరుకోండి. తదంక కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతే నిక్షిపే. కలశ సమగే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః.
మూలే తత్ర బ్రహ్మా మధ్యే మాతృగణాస్పదాః కుక్షౌ
సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథ యజుర్వేద సామవేదోఖ్యధర్వణः అంగైశ్చైతాः సర్వే కలశాంబు సమాశ్రితాः.
అత్ర తిష్టతు గాయత్రీ శాంతి పుష్టికరీ తథా ఆయాంతు దైవ పూజార్థం దుర్దక్షయ కారకాః. ఓం ఆపో వాయుదకం సర్వం
విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవాపో నవాపో మృతమాప సమ్రాడాపో స్వరాడాప ఛందాగుస్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో.
విరాడాప
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ
భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాः.
ఆయాంతు తులసీ దామోదర దివ్య కళ్యాణోత్సవ పూజార్థం దుర్దక్షయ కారకాః. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని కళ్యాణ ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం దేవీం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా.
యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
అమ్మ అందరూ ఐదు మార్లు శ్రీ గోవింద గోవింద అనుకోండి మనస్సులో. శ్రీ గోవింద గోవింద గోవింద, శ్రీ గోవింద గోవింద గోవింద, శ్రీ గోవింద గోవింద గోవింద. పుష్పాక్షదాన్ గృహీత్వా మనస్సులో మహాగణపతిని గౌరీదేవిని మనస్సులో ధ్యానం చేసుకోండి. వివాహంలో కూడా పెళ్లి కూతురు గౌరీ పూజ చేస్తూ ఉంటుంది, పెళ్లి కుమారుడు మహాగణపతిని ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ ఆ తులసి అమ్మవారు వివాహ ప్రారంభ సూచికగా మహాగౌరిని ఆరాధిస్తోంది, గౌరీ పూజ చేసుకుంటోంది. స్వామివారు మహాగణపతిని ఆరాధిస్తూ ఉన్నారు. అందరూ గణపతిని గౌరీదేవిని ధ్యానం చేసుకోండి. ఓం గణానాం
త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనో.
శిరస్సు వంచి మహాగణపతికి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
మళ్ళీ చేతులు జోడించి గౌరీదేవిని ధ్యానం చేసుకోండి. గౌరీర్మిమాయ
సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవే సహస్రాక్షరా పరమే వ్యోమన్న.
మహాగౌరీదేవ్యై నమః. ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
శిరస్సు వంచి గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. గౌరీదేవతాయ నమో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపోహిష్టామయో భవస్థాన
ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్య భాజయేనః ఉషశీర్య మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాచనః. గౌరీ గణపతయే నమో నమః. స్నానం సమర్పయామి.